Hello everyone, welcome back to my channel. నా పేరు ప్రవళిక. మీరు కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే hi, welcome to my channel. ఈ ఛానల్లో నేను beauty, life style, fashion related contents చేస్తూ ఉంటాను అనమాట. ఇన్ కేస్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసినట్టయితే please consider subscribing, and subscribe చేసుకొని చూసిన అందరికి కూడా thank you so much for your love and support. Yes, ఇది వచ్చేసి నా శ్రీరామనవమి వ్లాగ్ అనమాట. సో మా ఇంట్లో మేము ఎలా చేసుకుంటాము అండ్ నెక్స్ట్ పూజ, టెంపుల్కి వెళ్ళడం అవన్నీ కూడా నేను ఈ వ్లాగ్లో చూపించేస్తా. ఫస్ట్ అయితే నేను మార్నింగ్ 5 o'clockకి లేచిన ఉండే అండ్ ఫ్రెష్ అప్ అయ్యాక నేను వీడియో అనేది స్టార్ట్ చేసిన. దానికన్నా బ్యాక్గ్రౌండ్లో నేను చాలా వర్క్ చేసిన ఉండే. దాని తర్వాత ఇప్పుడు ఫ్రెష్ అప్ అయిపోయి ఫస్ట్ నా మార్నింగ్ డైట్ డ్రింక్ తాగుతున్నా. సో నేను డైట్ ఆపేసి అరౌండ్ 8 మంత్స్ అట్లా అవుతుంది. అగైన్ మళ్ళీ నేను బ్యాక్ విత్ డైట్ చేస్తున్నా అనమాట. సో ఇది వచ్చేసి నేను ప్రెప్ చేసుకున్న ఒక మంచి హెల్దీ పౌడర్ ఇది. సో ఎవరికైనా రెసిపీ కావాలంటే నేను షార్ట్లో పోస్ట్ చేస్తా. అండ్ అది తాగిన తర్వాత నాకు ఆల్మోస్ట్ ఆల్ నాకు ఒక 3-4 అవర్స్ దాకా నాకు ఆకలి అనేది వేయదనమాట. సో అంత మంచిగా బూస్టప్ ఇస్తుంది. ఎస్, అండ్ దాని తర్వాత ఇంకా లేట్ అయిపోతుందని చెప్పి పూజకు అన్నీ ప్రెప్ చేసేసుకుంటున్నా. సో ఫస్ట్ మనం ఇంట్లో ఏ పూజ అయినా సరే గడపకు పూజ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ కదా. సో అందుకోసమే ఫస్ట్ గడపకైతే మంచిగా పసుపు పెడుతున్నా అనమాట. అండ్ దాని తర్వాత ఇక్కడ గడపకి ముగ్గు వేస్తున్నా. నాకు ఇలా గడపలకి ముగ్గులు వేయడం, అది ఇట్లా ముగ్గు పిండితోని మనం ముగ్గు వేయడం అంటే నాకు చాలా ఇష్టం అనమాట. సో అట్లా ఎవ్రీ డే కూడా నేను ఇట్లా గడపకి మంచిగా పసుపు కుంకుమ ఇట్లా పూజ అయితే కంపల్సరీ చేసుకుంటా. అండ్ దాని తర్వాత మాకు ఈరోజు హౌస్ హెల్పర్ లేట్గా వచ్చినుండే. లేట్ ఇన్ the sense తను ఎప్పుడు కూడా 8 o'clock అట్లా వస్తుండే. బట్ ఈసారి ఇంకా ఏమంటారు 8:30కి అట్లా వచ్చినుండే అనమాట. సో ఇంకా తను వచ్చేసరికి ఎట్లాగో లేట్ అవుతుంది కదా ఈరోజు అని చెప్పేసి ఫస్ట్ నేనైతే హౌస్ క్లీన్ చేసేసుకున్నా. దాని తర్వాతనే ఇవన్నీ కూడా స్టార్ట్ చేసినుండే. అండ్ గడపకి ముగ్గేసేసినాక పసుపు కుంకుమ అండ్ ఇట్లా బొట్లు అవన్నీ పెట్టేసుకొని పువ్వులు అవన్నీ కూడా పెట్టుకున్నాను అనమాట. అండ్ నేను ఎక్కడైతే సీతారామాని పెడతానో అక్కడ నేను డెకరేషన్ చేసుకుంటున్నా. యాక్చువల్గా అయితే ఎప్పుడైనా సరే ఏ ఫెస్టివల్ అయినా సరే ఇన్ కేస్ నేను దేవుణ్ణి పెట్టాలనుకుంటే నేను దానికన్నా ముందు రోజు నైట్ నేను అన్నీ ఇట్లా డెకోర్ అవన్నీ కూడా ప్రెప్ చేసి పెట్టుకుంటా. బట్ శ్రీరామనవమి అప్పుడు నాకు అసలు టైం లేకుండా ఉండే. సో అందుకోసమే సర్లే ఇంకా మార్నింగ్ చేసుకుందాం, ఎలాగో ఎర్లీగానే లేస్తాం కదా అని చెప్పేసి అనుకున్నా. బట్ నాకు అనిపించింది ఏంటంటే మార్నింగ్ ఇలా చేసుకునే దానికన్నా నైటే ప్రెప్ చేసేసి పెట్టుకుంటే మైండ్ ఒక పీస్ఫుల్గా అనిపిస్తుంది అని చెప్పేసి. ఎందుకంటే చాలా హడావిడి అయిపోయింది అనమాట ఆ రోజు. అండ్ దాని తర్వాత ఇట్లా ఫైనల్గా నార్మల్గా ఇట్లా రెడీ చేసి పెట్టేసిన. అండ్ సైమంటేనియస్గా నేను అటు పూజకి కూడా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. అండ్ ఇప్పుడు నేను వచ్చేసి ప్రసాదాలు, దేవుని దగ్గర నైవేద్యాలు పెడతాం కదా, సో అవన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నా. ఫస్ట్ అయితే భక్షాలు చేస్తున్నా. సో నేను ఇక్కడ భక్షాలకి ఇంకా పిండి అయితే కలుపుకుంటున్నా అనమాట. చాలామంది కూడా గోధుమ పిండితోని చేస్తారు అండ్ నెక్స్ట్ మైదాతో చేస్తారు అనమాట. బట్ నేనైతే గోధుమ పిండి అండ్ మైదా రెండు కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకొని మంచిగా చపాతీ పిండి కన్నా ఇంకా మెత్తగా అయితే తడుపుకుంటా అనమాట. సో that మనకి అది నానినాక ఇంకా సాఫ్ట్ అయిపోతుంది కాబట్టి భక్షాలు అనేది మంచిగా సాఫ్ట్గా వస్తాయి. అండ్ మనం ఎన్ని హవర్స్ అలానే ఉంచినా కూడా అవి అట్లనే ఉంటాయి అన్నమాట. అండ్ దాని తర్వాత నేను ఇక్కడ ఇంకా ఫుల్ ఆఫ్ ఆయిల్ వేసేసి పెట్టేస్తున్నాను అనమాట పక్కకి. అండ్ ఇక్కడ వచ్చేసి నేను ఇంకా పానకం రెడీ చేయడానికి అని చెప్పేసి ప్రిపేర్ అయితే చేస్తున్నాను అనమాట. సో నేను ఉగాది వ్లాగ్లో మీరు ఆల్రెడీ గిన్నె చూసుంటారు. సో అదే గిన్నెకి నేను మళ్ళీ సున్నం అవన్నీ రాసేసి అండ్ అగైన్ మళ్ళీ కంకణం అయితే కట్టేస్తున్నా. సో that దాంట్లో పానకం అయితే చేస్తున్నా అనమాట. సో పానకం is like very easy and simple recipe, but taste అయితే చాలా బాగుంటుంది. దీంట్లో చాలామంది కూడా సోంపు అవన్నీ కూడా యాడ్ చేస్తారు, బట్ నేనైతే యాడ్ చేయలేదు. బట్ టేస్ట్ అయితే చాలా బాగుండే. సో ఫస్ట్ వాటర్ వేసేసుకొని దాని తర్వాత బెల్లం కూడా వేసేసుకుంటున్నాం. మనం తాగేలోపు ఆ బెల్లం అనేది కరిగిపోతుంది. అండ్ దాని తర్వాత ఇలాచీ పౌడర్ అండ్ మిరియాలు వేసేసుకున్నా. అండ్ నెక్స్ట్ కొంచెం పచ్చకర్పూరం అంటాం కదా, సో అది కూడా వేసుకోవాలి. సో that మనకి గుళ్ళో ఉండే టేస్ట్ అయితే వస్తుంది అనమాట. అండ్ ఇక్కడ నేను వడపప్పుకు నానబెడుతున్నా. అండ్ వడపప్పు పానకం is most important ఆ రోజు. సో వడపప్పులో నేను కొంచెం కొబ్బరి అండ్ బెల్లం కూడా వేసినుండే. అండ్ ఇక్కడ నేను ఇంకా ముందు రోజు పూజ చేసినుండే కదా, అండ్ అవన్నీ కూడా తీసేసి ఇంకా దేవుణ్ణి క్లీన్ చేసేస్తున్నా అనమాట. లైక్ నేను ఆల్రెడీ ఇది డీప్ క్లీన్ అయితే నేను ఉగాది అప్పుడు చేసినుండే, అందుకోసమే ఇంకా శ్రీరామనవమికి అయితే అంత డీప్ క్లీన్ ఏం చేయలేదు, జస్ట్ పైన పైన తూడ్చేసినుండే అంతే. పువ్వులు అవన్నీ పెట్టేసుకుంటున్నా. అండ్ దాని తర్వాత ఇంకా పూజ కూడా చేసేసుకున్నా. ఫస్ట్ మనం ఇంట్లో పూజ చేసినాకనే కదా సీతారాములకి అక్కడ మనము పెట్టి పూజ చేస్తాం కదా, సో అందుకోసమే ఫస్ట్ ఇంట్లో అయితే పూజ కంప్లీట్ చేసేసుకున్నా. అండ్ దాని తర్వాత ఇక్కడ కొంచెం చిన్న స్టూల్ లాగా వేసేసి దానికి మళ్ళీ బొట్లు అవన్నీ పెట్టేసినుండే. దాని తర్వాత దాని మీద కూడా మనము ఇట్లా ముగ్గు అనేది వేసుకోవాలి పసుపుతోని. సో నాకు చిన్నగా ఒక ముగ్గు అయితే వేసుకున్నా అనమాట. అండ్ దాని తర్వాత దాని మీద ఒక రెడ్ క్లాత్ కప్పేసి, అండ్ విగ్రహాలు అనేది మనము నార్మల్గా పెట్టకూడదు క్లాత్ మీద, అందుకోసమే బియ్యం పోసేసుకొని ఇంకా అక్కడ సీతారాములని పెడుతున్నా అనమాట. సో పసుపు కుంకుమ అట్లా వేసేసి ఇంకా సీతారాములను అయితే పెట్టేస్తుండే. అండ్ దాని తర్వాత సీతారాములకి ఇంకా ఇక్కడ బొట్లు అయితే పెడుతున్నా అనమాట ఇంకా. అండ్ దాని తర్వాత ఇంకా ఏమంటారు వస్త్రం కూడా వేసేస్తున్నా అనమాట. అండ్ ఇక్కడ దేవునికి అయితే ఫ్లవర్స్ అయితే పెడుతున్నా అనమాట. అండ్ దాని తర్వాత నాకు ఇంకా ఫుల్ హెడేక్ అనిపించింది, అందుకోసమే ఇంకా నాకు కాఫీ లేకపోతే నడవదనమాట. సో ఏం తినకపోయినా నాకు కాఫీ ఒక్కటి ఉంటే చాలు, అందుకోసమే ఫస్ట్ అయితే మంచిగా కాఫీ మిక్స్ చేసుకొని తాగుతున్నా. అండ్ దాని తర్వాత ఇంకా నేను వడకి ఆల్రెడీ పిండి గ్రైండ్ చేసి పెట్టేసుకున్నా. అండ్ ఇక్కడ వడలు కూడా వేసేస్తున్నా అనమాట. అండ్ దాని తర్వాత ఇంకా నేను నాన్న కూర్చొని ఫస్ట్ అయితే మంచిగా ఇట్లా పువ్వులతోనైతే పూజ చేసేసుకున్నాము. అండ్ దాని తర్వాత నాన్న అయితే 108 మన సీతారాములది అష్టోత్తరం ఉంటుంది. సో అట్లా వెండి పూలతోని అష్టోత్తరం అయితే చదువుకుంటున్నారనమాట. అండ్ నేను ఇంకా ఆ లోపు నేను పులిహోర అండ్ దాని తర్వాత వడలు అవన్నీ కూడా ఫినిష్ చేసేసుకున్నా. అండ్ మనం చేసిన పానకం కూడా దేవుని దగ్గర అయితే పెట్టేసినుండే. అండ్ అట్లా పూజ అయితే ఇంకా నాన్న అష్టోత్తరంతోనైతే కంప్లీట్ చేసేసుకున్నారు.
రామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
అష్టోత్తరం చదువుకోవడం అయిపోయిన తర్వాత ఇంకా దేవుళ్ళకైతే పసుపు కుంకుమ అండ్ అక్షంతలు కూడా వేసేసుకొని ఇంకా నాన్న కూడా దేవునికి మొక్కుకున్నారనమాట.
ఇంకా నాన్నైతే హారతి అయితే ఇస్తున్నారనమాట. ఇంకా దేవునికి హారతి ఇచ్చాక ఇంకా నన్ను తీసుకోమని చెప్పి పిలిచినుండే, అందుకే ఇంకొచ్చేసి హారతి తీసేసుకున్నా. అండ్ దాని తర్వాత ఇంకా నాన్న కూడా హారతి తీసేసుకున్నారు. అండ్ ఇక్కడ నేను ఇంకా పసుపు కుంకుమ అండ్ అక్షంతాలు కూడా వేసేసి దేవునికి అయితే మంచిగా దండం పెట్టేసుకున్నా అనమాట. దేవునికి దండం పెట్టుకున్న తర్వాత ఇంకా పానకం అయితే తాగుతున్నాం అనమాట. సో పానకం నాది సెకండ్ గ్లాస్. అండ్ తర్వాత నాన్నకు కూడా చాలా బాగా నచ్చేసిందంట. సో సూపర్ అని చెప్తున్నారు టేస్ట్ చేసి. అండ్ ఆల్మోస్ట్ పూజ అయిపోయే వరకు 11:30 అట్లా అయినుండే. కొన్ని వీడియోస్ ఉండే, అవి షూట్ చేసుకొని దాని తర్వాత రెడీ అయ్యి గుడికి వెళ్ళే వరకు ఆల్మోస్ట్ ఆల్ 1 o'clock అయిందనమాట. సో నేను ఓకే పూజ అంతా అయిపోతుంది, కంప్లీట్ అయిపోతుంది, సర్లే దర్శనానికైనా వెళ్దాము అని చెప్పేసి అనుకుని చూస్తున్నారు కదా వీడియో.
అనాల్సిందిగా కోరుతూ ఉన్నాం. అందరూ కూడా అనండి, మాంగళ్యం సంజీవ శరదా శతం.
అండ్ నేను వెళ్ళిన తర్వాతనే ఆ సీతారాముల కళ్యాణం అయితే జరిగిందనమాట.
అమ్మవారి మెడలో ఈ పసుపు తాడు ఉన్నంత కాలం అంటే సుమంగళి, ఆ అమ్మవారు ఎప్పుడు కూడా సుమంగళిగానే ఉంటుంది.
I'm so happy and so blessed. And దాని తర్వాత ఇక్కడ నేను వెళ్ళినాక పూజ అవన్నీ కూడా ఇంకా అప్పటికి జీలకర్ర బెల్లం పెట్టినారు అంతే.
అంటే ఎల్లకాలం కూడా మనకు ఆ మంగళసూత్రం అనేటువంటి సూత్ర బంధన జరిగిన తర్వాత అది లోక కళ్యాణం కోసం పనికి రావాలి, మన గృహాన్ని రక్షించాలి, మన లోకాన్ని రక్షించాలి, సమస్తమైనటువంటి ఈ భూమండలంలో ఉన్నటువంటి ప్రాణకోటిని రక్షించాలని చెప్పి ఒక్కసారిగా మాంగళ్యానికి నమస్కారం చేసుకోండి.
సో ఇంకా తాళైతే కట్టలేరనమాట. ఇంకా నేను వెళ్ళిన తర్వాత తాళి కట్టడము. అండ్ ఇక్కడ మాకు అన్నదానం కూడా చేస్తున్నారు. ఇది వచ్చేసి మా కాలనీ గుడి అనమాట. ఎవ్రీ ఇయర్ కూడా చాలా బాగా చేస్తారు. అండ్ ఎంతమంది వస్తే అంతమందికి అన్నదానం అయితే ప్రిపేర్ చేస్తారు ఇక్కడ.
స్వామివారికి చేతులకు ముట్టించి అమ్మవారి యొక్క మెడలో అమ్మ మీరు తీసుకోండి, ఆడవాళ్ళు తీసుకోండి, మీరు పట్టుకోండి, మీరు ముందుకు వెళ్ళండి.
సో ఆ రోజు చాలా రష్ ఉండే. ఈవెన్ నేను వీడియో తీసుకునే అంత ఛాన్స్ కూడా లేకుండే. అది కాకుండా అక్కడ ఫుల్ వేడి ఉండే అనమాట.
ఇక్కడ ఉన్నవారికి మాత్రం అక్షతలు ఇవ్వండి, అందరికీ వద్దు. ఇప్పుడే
ఎందుకంటే ఎండలు చాలా ఉన్నాయి కాబట్టి చాలా వేడిగా ఉండే. అందుకోసమే ఇంకా నేను ఏ వీడియో అన్నదానం వీడియో ఎవి కూడా నేను షూట్ చేయలేదన్నమాట.
మంగళ వాయిద్యం రెడీగా ఉండాలి. అయ్యగారికి చూపించారా? ఓం మాంగళ అయ్యా ఒక్కసారి మీకు పట్టుకోండి. మంగళసూత్రం. మాంగళ్యం తంతునానేన మమ గృహరక్షణ లోకరక్షణ హేతునా కంఠే భద్రంతి శుభగే త్వం జీవ శరదాం శతం.
మేమందరం కలిసి కూడా మా కాలనీలోనే ఇట్లా సీతారాముల కళ్యాణం అయితే జరిపిస్తామన్నమాట. అండ్ ఇది వచ్చేసి మా కాలనీ టెంపుల్. ఇక్కడ ఆంజనేయ స్వామి అయితే చాలా పవర్ఫుల్. అండ్ పక్కనే మనకి సీతారాములు అయితే ఉంటారనమాట. అది పాలరాతితో చేసినాయి అనమాట. అండ్ ఇది వచ్చేసి మొత్తం మా కాలనీ టెంపుల్ ఇదంతా కూడా. సో చాలా పీస్గా చాలా ప్రశాంతంగా ఉంటుంది అనమాట టెంపుల్. అండ్ దాని తర్వాత ఇంకా అక్కడ దర్శనం చేసేసుకొని ఈవినింగ్ నేను మళ్ళీ నా ఫేవరెట్ టెంపుల్కి అయితే వెళ్ళాను. అదే 3 టెంపుల్స్. ఇక్కడ వినాయకుడు, వెంకటేశ్వర స్వామి అండ్ దుర్గామాత. నాకు ఎంత ఇష్టం అంటే ఈ టెంపుల్ అంత ఇష్టం. చాలా పీస్గా ఉంటుంది. అండ్ ఇక్కడ కూడా సీతారాముల కళ్యాణం చేసినుండే. అండ్ మేము వెళ్ళినాక మళ్ళీ హారతి అయితే ఇచ్చారనమాట. సో గోత్రనామాలు అవన్నీ చదివేసి, అండ్ ఇది వచ్చేసి దేవుని ఊరేగింపు అంటాం కదా. సో మనము పెళ్ళి చేసుకున్నాక భరత్ ఎలా అయితే తీస్తామో అలా దేవునికి ఊరేగింపు తీస్తారనమాట. సో అంత మా కాలనీ వాళ్ళందరూ కలిసి ఇదంతా చేస్తారనమాట. ఇక్కడ అందరు ఆంటీలు అండ్ అందరు కూడా ఇట్లా కోలాటం అయితే ఆడుతున్నారు. అండ్ ఇదే కాదు, లాస్ట్ ఇయర్ కాక లాస్ట్ ఇయర్ అయితే చాలా బాగా చేసినుండే. అండ్ ఈ ఇయర్ కూడా చాలా బాగా చేస్తారు. అండ్ ఎవ్రీ ఇయర్ కూడా చాలా మంచిగా చేస్తున్నారు. అండ్ దాని తర్వాత ఇక్కడ అందరు కూడా ఇట్లా డ్యాన్స్ అవన్నీ కూడా చేస్తున్నారనమాట. సో నేనైతే చేయలేదు, because already నేను చాలా టైర్డ్ అయ్యే ఉండే. సో అందుకోసమే ఇంకా నేనైతే చేయలేదు, జస్ట్ వెళ్ళి చూసా అనమాట. అంతే ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and comment and subscribe to my channel. And thank you so much. ఇంకొక వీడియోలో కలుసుకుందాం. Bye guys.